హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న కీలక సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ యూటీఎఫ్ నాయకులు, శాసనమండలి సభ్యులు ఎమ్మెల్సీ పులివెందుల రామ్గోపాల్ రెడ్డి గారిని అభ్యర్థించారు. ముఖ్యంగా గడువు ముగిసిన పదకొండవ వేతన సవరణ సంఘం పీఆర్సీ స్థానంలో తక్షణమే పన్నెండవ పీఆర్సీ కమిటీని నియమించాలి అని, మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని, పేరుకుపోయిన ఆర్థిక బకాయిలను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం ఉదయం పులివెందులలోని ఎమ్మెల్సీ స్వగృహంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజా, వైఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలెం మహేష్ బాబుల నేతృత్వంలో నేతృత్వంలోని బృందం ఆయనను కలిసి వినతి పత్రాన్ని అందజేసింది. ప్రధాన డిమాండ్లు మరియు నేపథ్యము: పన్నెండవ పీఆర్సీ కమిటీ ఏర్పాటు, ఐఆర్ ప్రకటన. యూటీఎఫ్ నేతలు మాట్లాడుతూ పదకొండవ పీఆర్సీ కాలమి కాలపరిమితి జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడుతో ముగిసిందని, నియామకాల ప్రకారంగా అప్పటికే కొత్త పీఆర్సీ అప్డేట్ ఏర్పాటై ప్రక్రియ ప్రారంభమై ప్రారంభం కావాల్సి ఉందని గుర్తు చేశారు. గత ప్రభుత్వం పీఆర్సీ కమిటీ నియామకం చేపట్టిన దానికి నియమించబడిన చైర్మన్ చైర్మన్ రాజీనామా చేయటము, ఆ తర్వాత ఎలాంటి నిర్మాణాత్మక చర్యలు తీసుకోకపోవడం వల్ల పన్నెండవ పీఆర్సీ పనులు ఎక్కడివక్కడే నిలిచిపోయాలని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు తొమ్మిది నెలలు కావస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయుల వేతన సవరణకు అత్యంత అత్యంత కీలకమైన పీఆర్సీ కమిటీని ఇంతవరకు నియమించకపోవడం సరికాదని, ఇది ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తితో అసంతృప్తికి కారణమవుతుందని అన్నారు. కావున ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని అనుభవజ్ఞులైన అధికారులతో పూర్తిస్థాయి పన్నెండవ పీఆర్సీ కమిటీని నియమించాలని గట్టిగా కోరారు. పీఆర్సీ నివేదిక రావడానికి సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగించేందుకు వీలుగా వెంటనే మధ్యంతర భృతి ఐఆర్ను ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే ఆర్థిక బకాయిల తక్షణ చెల్లింపు. గత కొంతకాలంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన అనేక ఆర్థిక బకాయిలు పేరుకుపోయాయని, వీటిని వెంటనే విడుదల చేసేలాగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని ఎమ్మెల్సీ కోరారు. ఎమ్మెల్సీని వారైతే కోరారన్నమాట ఉద్యోగులు. ఇందులో ప్రధానంగా పదకొండు పీఆర్సీకి సంబంధించి పూర్తి స్థాయి బకాయిలు ఎరియర్స్ విడుదల, అలాగే విడుదల కావాల్సిన వివిధ కరువు భత్యం డిఏ విడతలు, అంటే మనకు జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూన్ రెండు వేల జూలై రెండు వేల జూన్ రెండు వేల ఇరవై నాలుగు, అలాగే ఈ విధంగా జనవరి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి డిఏలు విడుదల కావాల్సి ఉంది. దాని తాలూకా అరియర్స్ కూడా చెల్లింపులు అయితే సకాలంలో చేయాలి. ఇక రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి చాలామంది ఉద్యోగులు ఉద్యోగులకు చెల్లించకుండా నిలిపేసిన సెలవు నగదు చెల్లింపులు, leave encashment, earned leaves, surrender leaves వంటివి చెల్లించాలి, ఆ బకాయిలు చెల్లించాలి. అలాగే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ పరిధిలోని సిపిఎస్ పరిధిలోకి వచ్చే ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ బకాయిలు, ఈ బకాయిలు సకాలంలో అందకపోవడం వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారి కుటుంబ అవసరాలు తీర్చుకోవడం కోసం కూడా కష్టంగా మారిందని ఎమ్మెల్సీ దృష్టికి తెచ్చారు. మూడోది పెన్షన్ మరియు ఇతర సర్వీస్ అంశాలు, సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ. ప్రత్యేకంగా రెండు వేల మూడు డిఎస్సి నియామక డిఎస్సి ద్వారా నియామకం పొందిన ఉపాధ్యాయులకు అన్యాయంగా వర్తింపజేస్తున్న కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి వారికి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎంటీఎస్ ఉపాధ్యాయుల సమస్యలు, మోడల్ స్కూల్ ఉపాధ్యాయుల సర్వీసులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని కోరారు. పదవీ విరమణ వయసు పెంపు, ఎంటీఎస్ ఉపాధ్యాయుల పదవీ విరమణ వయసును కూడా ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అరవై రెండు సంవత్సరాలకు పెంచేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని అయితే విజ్ఞప్తి చేశారు. సో మొత్తం మీద ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంక్షేమానికి సంబంధించిన ఈ కీలకమైన దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకెళ్లి వాటి సత్వర పరిష్కారానికి కృషి చేయాలని యూటీఎఫ్ నాయకులు ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ డి కృష్ణారెడ్డి, స్థానిక నాయకులు జి వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొ పాల్గొన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆర్థిక బకాయిలను విడుదల చేయడంతో పాటు పన్నెండవ పీఆర్సీ కమిటీ నియామకంపై సానుకూల నిర్ణయం తీసుకోవాలని వారు ముక్త కంఠంతో విజ్ఞప్తి చేశారు.